హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజా అవసరాల కోసం వాణి వినిపిస్తున్నటువంటి ఎస్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఎస్టార్ మీడియాను ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాజకీయాలు కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని మనకున్నటువంటి కీలక సమాచారం. మనం అనుకున్నట్టే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు కూడా కీలక పాత్ర పోషించబోతున్నాడని మనం గతంలోనే చెప్పడం జరిగింది. అదే తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కూడా పునర్వైభవం తీసుకొచ్చేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూస్తున్నట్టు మనకు అర్థమవుతా ఉంది. అందుకు తగ్గట్టుగానే కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గత అసెంబ్లీ ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ వైపు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చూడడం జరుగుతూ ఉంది. అందులోనే మంత్రి Mallareddy, మాజీ మంత్రి Mallareddy గారు, చామకూర Mallareddy కూడా మంత్రిగా ఉన్నప్పుడు భూ కబ్జాలు, తర్వాత అవినీతి, వీటన్నిటికీ పాల్పడి మంత్రిగా ఉన్న ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి తీరు అందరం చూసినాం. ఇప్పుడు ప్రభుత్వం పడిపోగానే కేసులకు భయపడి అతను ఏ పార్టీలో అధికారంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీ వైపు పోవాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. ఇప్పుడు అందులోనే కాంగ్రెస్ పార్టీలో Join అవ్వడానికి తీవ్ర ప్రయత్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. బెంగళూరు వేదికగా డికే శివకుమార్ తోటి సంప్రదింపులు, అలాగే ఇందిరాగాంధీ మనకు ప్రియాంక గాంధీ గారి అపాయింట్మెంట్ కూడా కోరుకోవడం జరిగింది Mallareddy గారు కాంగ్రెస్ పార్టీలో Join అవ్వడం కోసం. అధికారంలో ఉన్నప్పుడు తీవ్ర విమర్శలు చేసినటువంటి Mallareddy కాంగ్రెస్ పార్టీ మీద కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మీద కానీ తీవ్ర విమర్శలు చేసినటువంటి Mallareddy కాంగ్రెస్ పార్టీలో Join చేసుకోవడం కార్యకర్తలకు కానీ అక్కడ ఉన్నటువంటి లీడర్లకు కానీ విముఖత చూపించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో Join అవ్వడం కుదరలేదు. దానివల్ల అతను ఇప్పటికి కూడా సస్పెన్స్లో ఉన్నాడు. తర్వాత నా రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టు ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం రాగానే టీడీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నందువలన కేసులకు నాకు కేసులు రాకుండా అడ్డుకోగలుగుతారు. తర్వాత చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి చెప్తే కూడా వింటాడు అనే ఉద్దేశంతో ఒక ఆలోచనకు వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. సో ఈ ఆలోచనతోటే Mallareddy గారు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పగ్గాలు అందుకునేటువంటి ఆస్కారం 100కు 100% ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అతను గత 3-4 రోజుల నుంచి కూడా తన అనుచరులతోటి, తన దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలతోటి, కొంతమంది ఎమ్మెల్యేలతోటి కూడా సంప్రదింపులు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మీటింగ్ కండక్ట్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత 2-3 రోజుల తర్వాత చామకూర Mallareddy గారు చంద్రబాబు నాయుడు కూడా కలిసి తన రాజకీయ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. Telangana TDPలో మనం గతంలోనే చేశాం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఇండియా కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో టీడీపీకి పునర్వైభవం తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం గతంలోనే చెప్పడం జరిగింది. సో అక్షరాల ఇప్పుడు అదే నిజం కాబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో Mallareddy కి టీడీపీ పగ్గాలు అప్పచెప్పితే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా ఉన్నట్టు మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం. మనకు గతంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ల ముందల, అసెంబ్లీ ఎలక్షన్ల ముందల, తెలంగాణ ఎలక్షన్ల ముందల టీడీపీ అధ్యక్షుడిగా కాసాని జ్ఞానేశ్వర్ గారు రిజైన్ చేయడం జరిగింది. దానివల్ల ఇక్కడ తెలంగాణలో టీడీపీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉన్నందువలన చామకూర Mallareddy గారు దాన్ని అందిపుచ్చుకోవాలని చూస్తూ ఉన్నట్టు మనకు అర్థమవుతా ఉంది. ఇదే గాను నిజమవుతేను ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం సంతరించుకోవడం ఖచ్చితంగా జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం సంతరించుకోవడం 100% జరగవచ్చని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా Mallareddy గారు తనకున్నటువంటి ఆ డబ్బుతోటి కానీ, తనకున్నటువంటి పలుకుబడితోటి కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పునర్వైభవం సంతరించుకున్న చేసేలా ఆ శక్తి Mallareddy కి ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఇది Mallareddy గారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అయిపోగానే చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడుతో కలిసి మాట్లాడి రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చేసుకోబోతున్నట్టు కూడా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది మనకు. ఎందుకు Mallareddy తెలుగుదేశం పార్టీని ఎంచుకోవడానికి కారణం ఉంది? ఒక విధంగా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు Mallareddy ఆస్తుల మీద కానీ, అక్రమంగా సంపాదించుకున్న ఆస్తుల మీద కానీ, తన కాలేజీల మీద కానీ, భూ కబ్జా చేసిన వాటి మీద కానీ, అక్రమంగా దాడులు చేస్తున్న మన అక్రమంగా సంపాదించుకున్న ఆస్తుల మీద దాడులు చేస్తుండడంతో దిక్కుతోచని స్థితిలో Mallareddy ఉండడంతో అతనికి ఎవరు కూడా వాయిస్, అతని తరపున ఎవరు వాయిస్ వినిపించడానికి ఎవరు కూడా లేకపోవడంతో Mallareddy గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం 100కు 100% మనకు కనబడతా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం గవర్నమెంట్ రావడంతో అక్కడ సపోర్టు అందించే విధంగా సెంట్రల్లో బీజేపీ కూడా Mallareddy కి సపోర్ట్ అందించే విధంగా అక్కడ కార్యాచరణ ఉంటుంది కాబట్టి, అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడికి శిష్యుడు, అతని అనుచరుడు, సహచరుడు అని ఒక టాపిక్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్తే రేవంత్ రెడ్డి కూడా Mallareddy జోలికి రాడు అనే ఉద్దేశంతో Mallareddy ఖచ్చితంగా టీడీపీ వైపు అడుగులు వేస్తున్నట్టు మనకున్నటువంటి కీలక సమాచారం. ఇది Mallareddy వర్గీయులు ఉంటే మనకు వస్తున్నటువంటి సమాచారం. ఒక్కసారి మనము అదే వార్తను ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి. Mallareddy గతంలో 2014 టీడీపీలో Join అవ్వడం జరిగింది. 2014 జరిగిన ఎలక్షన్లో టీడీపీ నుండి మల్కాజ్గిరి పార్లమెంటుకు పోటీ చేసి ఎంపీగా పోటీ చేసి గెలుపొందిన ఒకే ఒక్క అభ్యర్థి Mallareddy. Mallareddy గారు గతంలో 2014లో టీడీపీలో Join అయ్యి మల్కాజ్గిరికి ఎంపీగా పోటీ చేసి గెలుపొందినటువంటి ఒకే ఒక్క నాయకుడు Mallareddy. అప్పుడు చంద్రబాబు నాయుడు పోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీని కానీ కేసీఆర్ గారిని విమర్శించడం జరిగింది Mallareddy. మరి చూద్దాం, తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల దృష్టిలో పెట్టుకుని టీఆర్ఎస్ పార్టీలో Join అవ్వడం జరిగింది. తర్వాత మేడ్చల్ నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొంది కార్మిక శాఖకు మంత్రిగా పనిచేశాడు. అదే టైంలో భూ కబ్జాలు, అవినీతి, రౌడీజం పాల్పడిన Mallareddy తాజాగా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పడిపోవడంతో Mallareddy కి కేసుల భయం పట్టుకుంది. దానితోనే అటు కాంగ్రెస్ పార్టీలో Join అవ్వాలని గట్టిగా ప్రయత్నించినప్పటికీ కూడా లాభం లేకుండా పోయింది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అక్కడ చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో కీలకం కావడం వల్ల అంతేకాకుండా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు చెప్తే వింటాడు కాబట్టి ఆస్తులను కాపాడుకోవడానికి తెలంగాణ TDPలో Join అవ్వచ్చని Mallareddy వర్గీయుల నుండి మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా Mallareddy టీడీపీ పగ్గాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కేసీఆర్ని తిట్టడం, విమర్శలు చేయడం అట్లాంటివి జరిగినాయి. ఇప్పుడు తెరాసలో ఉన్నప్పుడు చంద్రబాబుపై విమర్శలు చేసిండు, మళ్ళీ ఇప్పుడు సొంత ఇంటికి పోతున్నట్లు కూడా తెలుస్తుంది. రేపో మాపో చంద్రబాబుని కూడా కలిసి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. ఒక్కసారి మన ఈ వార్త గురించి క్లియర్గా విశ్లేషణ చేసుకుంటే 2014లో టీడీపీలో Join అయ్యి మల్కాజ్గిరి నుండి ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలుపొందడం జరిగింది. తర్వాత అప్పుడున్న తర్వాత తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావడంతో మళ్ళా ఎలక్షన్లో టీడీపీ ఘోరంగా విఫలం కావడంతో తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా Mallareddy గారు టీఆర్ఎస్ పార్టీలో Join అవ్వడం జరిగింది. 2016లో టీఆర్ఎస్ పార్టీలో Join అవ్వడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో Mallareddy మేడ్చల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. అక్కడ కార్మిక శాఖకు మంత్రిగా కూడా వ్యవహరించడం జరిగింది. మంత్రిగా ఉండడంతో అధికారం ఉండడంతో అధికార బలం, ఎమ్మెల్యేల బలం ఎక్కువగా ఉండడంతో ఇష్టారాజ్యంగా ప్రవర్తించినటువంటి Mallareddyకి అక్కడ భూ కబ్జాలు, అవినీతులు, రౌడీజానికి పాల్పడినటువంటి Mallareddy అనేక ఆస్తులను కూడబెట్టుకున్నాడు. గతంలో పాలమ్మినా పూలమ్మినా అని చెప్పేసి ఒక ఏ స్టేజ్ మీకు ఎక్కినా, ఏ సభలో మాట్లాడినా కానీ పాలమ్మి సంపాదించుకున్న, పూలమ్మి సంపాదించుకున్న Mallareddy అధికార మతంతో మంత్రి పదవి ఉందని చెప్పేసి ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఆస్తులను కూడా పెట్టుకున్నాడు. ఆస్తులను కాపాడుకోవడమే ఇప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గవర్నమెంట్ పడిపోవడంతో దిక్కు తోచని స్థితిలో Mallareddy ఉన్నట్టు అర్థమవుతుంది. ఆస్తులను కాపాడుకోవడం కోసమే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో Join అవ్వడాన్ని విపరీతంగా ప్రయత్నం చేశాడు, అది కుదరలేదు. తర్వాత ఇప్పుడు మన Telangana TDPలో Join అవ్వాలని చెప్పేసి అధ్యక్ష పదవి పగ్గాలు కూడా చేపట్టాలని చెప్పేసి అనుకున్నట్టు కూడా Mallareddy వర్గీయుల నుండి కూడా మనకు తెలుస్తూ ఉంది. అదే న్యూస్ ఇక్కడ ప్రజాబలగం నుంచి కూడా, ప్రజాబలగంలో కూడా అదే చెప్పడం జరిగింది. సో దీని ద్వారా అతి త్వరలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నట్టు కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. సో చూస్తూనే ఉండండి s star media ను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.